పాపంపేటలో పదహైదు వేల కుటుంబాలకు భద్రత కల్పించాలని డిమాండ్ చేసిన సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాంభూపాల్. పాపంపేట గ్రామంలోని పదహైదు వేల కుటుంబాలకు భద్రత కల్పించాలని, జరుగుతున్న సంఘటనలపై సమగ్ర విచారణ జరిపి బాధితులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాంభూపాల్, జిల్లా కార్యదర్శి నల్లప్ప, జిల్లా కార్య జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శ్రీనివాసులు, నాగేంద్ర కుమార్, బాల రంగయ్య, సావిత్రి, రామిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, కృష్ణమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రాంభూపాల్ మాట్లాడుతూ పాపంపేట గ్రామంలో నివాసం ఉంటున్న పదహైదు వేల కుటుంబాలను జీపీఏ ఉన్నాయని పేరుతో తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారన్నారు. గత సంవత్సర కాలంగా పాపంపేట గ్రామంలోని సోత్రియ భూమి తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలకు చెందిన భూమిలో అనేక సంవత్సరాలుగా భూమిని కొనుక్కొని ప్లాట్లు వేసుకుని వివిధ బ్యాంకులు, వ్యక్తుల దగ్గర అప్పులు చేసి నిర్మాణాలు చేపట్టి కాపురాలు ఉంటున్న వారిపై జీపీఏ ఉందనే పేరుతో ఇబ్బందులు పెడుతున్నారన్నారు. ఈ సమస్యను పరిష్కారం చేయాల్సిన జిల్లా అధికారులు స్పందించడం లేదని, రెవెన్యూ అధికారులు సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరటం జరిగిందన్నారు. పాపంపేట భూ మాఫియాకు అండగా ఉంటున్న సబ్ రిజిస్టర్, మండల తహసీల్దార్ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు.
దీన్ని నివారించి ఆ ప్రజలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది, రెవెన్యూ అధికారులది. వాళ్ళేమో ప్రేక్షకుల్లాగా ఉన్నారు. ప్రధాన రాజకీయ పార్టీలు పరస్పర విమర్శలతో ప్రజల్ని మరింత భయోత్పాతానికి గురి చేస్తున్నాయి. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇక్కడ అధికార యంత్రాంగం అనంతపురం జిల్లా కేంద్రంలో ఉందా లేదా జవాబు చెప్పాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులది. మీరు బా నిజంగా అధికార యంత్రాంగం అధికార విధులు నిర్వర్తిస్తుంటే పాపంపేటది గత నెలన్నర పైగా తీవ్రమైన ఆందోళనగా చర్చనీయాంశంగా మారుతుంటే ఎందుకని రెవెన్యూ అధికారులు దాని మీద మీరు మీ వైఖరి ఏమిటో ప్రకటించడం లేదు? నిజంగా ఆ భూములకు హక్కుదారులు ఎవరు? ఇప్పుడు కాపురాలు అక్కడ నివాసం ఉంటుంది, కొన్ని సంవత్సరాలుగా అక్కడ కాపురం ఉంటున్నటువంటి ప్రజలకు ప్రభుత్వం నుంచి ఏ రకమైన రక్షణ కల్పించబోతున్నారో ఎందుకు చెప్పడం లేదు? దౌర్జన్యంగా వచ్చి కొద్దిమంది ఈ స్థలం మాదని బోర్డులు పెడతారు, మళ్ళా తెల్లారిలోపు ఆ బోర్డులు తీసేస్తారు, మళ్ళా మరుసటి రోజు వచ్చి ల్యాండ్ కొలతేసుకుంటారు, ఆ తర్వాత వచ్చి ఈ ల్యాండ్ మాదే అని చెప్తారు, కలెక్టర్ గారి పక్కన నిలబడుకొని ఫోటోలు దిగుతారు. అంటే ఏం జరుగుతుంది? అధికార యంత్రాంగం తమ విధులు నిర్వర్తించడంలో ఘోరమైన వైఫల్యానికి ఇంతకంటే సాక్ష్యం అక్కర్లా. వందల వేల కోట్ల రూపాయలకు సంబంధించిన విలువైన భూముల్ని జిల్లా కేంద్రంలోనే ఈ రకంగా కబ్జాలకు పాల్పడుతుంటే, బరి తెగించి అక్కడ ఉన్నటువంటి కొన్ని వేల కుటుంబాలను వీధుల పాలు చేయడానికి సిద్ధపడుతుంటే ఎందుకని రెవెన్యూ అధికారులు మీరు మౌనం వీడడం లేదు? ముఖ్యంగా కలెక్టర్ గారు ఎందుకని జోక్యం చేసుకోవడం లేదు? ఈ కలెక్టర్ గారి పక్కనే వాళ్ళు ఉన్నట్టుగా సోషల్ మీడియాలో ఫోటోలు ప్రచారం అవుతున్నాయి. అంటే కలెక్టర్ గారికి తెలుసా? తెలకుండానే జరుగుతుందా? లేదు తెలిసినా మౌనంగా ఉండమని పైనుంచి అధికారుల నుంచి, అధికార పార్టీ నుంచి ఏమైనా ఒత్తిళ్లు ఉన్నాయా? జవాబు చెప్పాలి. అదేవిధంగా పోలీసు అధికారులు కూడా తక్షణం జిల్లా పోలీస్ అధికారులు ఈ విషయం శాంతి భద్రతలకు సంబంధించింది కాదు, జీవితాలకు సంబంధించిన సమస్య. ముఖ్యంగా అప్పులు చేసి అనేక రకాల ఈఎంఐలు కట్టుకుంటూ అక్కడ ఇల్లు కట్టుకున్నటువంటి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, రిటైర్డ్ ఉద్యోగులు, ఉద్యోగులు, పేదలు చాలా మంది ఉన్నారు ఆ ప్రాంతాల్లో. ఇప్పుడు ఆ ప్రాంత ప్రజలంతా భయోత్పాతానికి గురవుతుంటే ఒక ఆయన వచ్చి పెద్ద మనిషి సలహా చెప్తారు, ఒక్క ఇల్లు కట్టుకున్న ఇంటిని మేమేం ముట్టుకోము, అంటే ఇల్లును ముట్టుకోము, ఇంటి పక్కన ఉండే స్థలాలన్నింటినీ మేము కబ్జా చేసుకుంటామని చెప్పుకుంటున్నారు ఊరుకోరు. ఈ రకంగా చెప్పుకునే హక్కు వాళ్ళకి ఏ రకంగా ఉంది? దాని చట్ట ప్రకారం వారికి ఆ హక్కు ఉందా? అట్లా చెప్పుకునే వ్యక్తులకు కానీ, లేదా అట్లా చెప్పుకోవడానికి ఉపయోగించుకుంటున్నటువంటి రాజకీయ పార్టీలకు కానీ ఈ హక్కు ఉందా? దీని మీద వైఖరి ఏమిటో చెప్పాలి కదా రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు. అందుకని మేము సిపిఎంగా ఇక్కడుండే జిల్లా రెవెన్యూ అధికారులను, పోలీసు అధికారులను కోరుతున్నాం, తక్షణం ఆ పాపంపేటలో ఎవరైతే రై ఆడ నివాసాలు ఉంటున్నటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళకి రక్షణ కల్పించేదానికి ప్రభుత్వం మీ వైఖరి ఏమిటో బహిరంగంగా స్పష్టం చేయాలి. అట్లా చేయకపోతే అది ఖచ్చితంగా కబ్జాదారులకు తోడ్పడే చర్యగా మారుతుంది. కబ్జాదారులకు తోడ్పడడం అని అంటే ప్రజల్ని బలిపెట్టమే. కాబట్టి ప్రజల రక్ష హక్కులను కాపాడుకోవడానికి, వాళ్ళ ఆస్తుల్ని పరిరక్షించడానికి అక్కడున్న ప్రజలు ఏ ఉద్యమాన్ని చేపట్టినా దానికి బాధ్యత ఖచ్చితంగా జిల్లా రెవెన్యూ అధికారులదే. కాబట్టి మీరు ఇప్పటికైనా వాస్తవాల్ని ప్రజలకు వివరించి ఆ ప్రజల్ని కాపాడేదానికి చర్యలు చేపట్టాలని ప్రజల తరఫున సిపిఎం ఉంటుంది.